JLTV7 news కి స్వాగతం. జూన్ 24వ తేదీన Hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆర్టీసీ బీసీ ఉద్యోగుల మహాసభ నిర్వహించడం జరుగుతోందని ఆర్టీసీ Secunderabad రీజియన్ గౌరవ అధ్యక్షులు గుర్రం పవన్ కుమార్ గౌడ్ తెలిపారు. ఈ మహాసభకు ముఖ్య అతిథిగా హాజరు కావాలని కోరుతూ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఆహ్వాన పత్రిక కూడా అందజేశామని పవన్ కుమార్ గౌడ్ తెలిపారు. మధ్యాహ్నం 3 గంటలకు జరిగే ఈ సభకు రాష్ట్రంలోని అందరూ బీసీ ఉద్యోగులు హాజరై విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా ఆర్టీసీ బీసీ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, బీసీలకు ఆరాధ్య దైవమైన జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఆర్టీసీ యాజమాన్యం తరపున ఘనంగా నిర్వహించడం లాంటి పలు అంశాలపై ఈ సమావేశంలో చర్చిస్తామని JLTV7 CEO Gavvala శ్రీనివాసులతో మాట్లాడుతూ వివరించారు. ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు తిరుపతయ్య, ప్రధాన కార్యదర్శి నిరంజన్ కృష్ణ, వర్కుషాప్ కృష్ణ, వెంకటయ్య, సివి రావు, సంపత్, పాండు తదితరులు గుర్రం పవన్ కుమార్ గౌడ్తో పాల్గొన్నారు.
ఏ ప్రోగ్రామ్ రాసి పెట్టి షెడ్యూల్లో.
మీరే ముఖ్య అతిథి. మీరు టైం ఇస్తే పోస్టర్
పోస్టర్ నేను చేయాలి, నేను
24th రోజు.